గత ప్రభుత్వం 81, 85 జీవో ఇచ్చింది. టోటల్ వీఆర్ఏలు 20,555 మంది, అలా 16,000 మందికి ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా 4,000 మందికి పైకి 4,000 మందికి ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు. అలా 81 జీవోకి ముందుకు తల్లిదండ్రులు చనిపోయారు, విధులు చేసుకుని చనిపోయారు. మాకు అందులో మా వారసు, మా తల్లిదండ్రులు చనిపోయిన వారస కారణం మాకు ఇంతవరకు ఇవ్వలేదు, ఇప్పటి వరకు చేపట్టలేదు. గత ప్రభుత్వం చేపట్టలేదు. ఏ ప్రభుత్వం, Congress Prabuthvam ప్రజాపాలన ప్రభుత్వం అని Revanth Reddy గారి ప్రభుత్వం మాకు చనిపోయిన వీఆర్ఏ వారసులకు కారుణ్య నియామకాలు ఇస్తుందని కొండంత ఆశతో ఎదురు చూస్తున్నాము. అట్లనే 61 ఏబో వారసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పాటు చనిపోయిన వీఆర్ఏ వారసులు మాకు ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి, మాకు ఇవ్వాలి. ఈ జీపీఓ గ్రామ పాలన ఆఫీసర్ ఇస్తానని అంటున్నారు ఉగాదికి. ఫస్ట్ వరకు మందులు మాకు చనిపోయిన వీఆర్ఏ వారస కారణమాకాలు మాకు ఇవ్వాలని, మా ఇతరత బట్టి 10th inter degree అర్హతలు బట్టి మాకు ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. మేము 81, 85 జీవో ముందుకు చనిపోయిన తల్లిదండ్రులకు మేము టోటల్ మా మందిని ఒక 250, 200 మంది దాకా ఉంటాము. ఇంతవరకు మాకు ఉద్యోగాలు లేవు. మేము సీసీఎల్ సెక్రటరీ చాలా చాలా తిరిగాము, వివిధ మంత్రులను, వివిధ ఎమ్మెల్యేలను. అంటే అవుతుంది బాబు, మీ సమస్య మా దృష్టిలో ఉన్నది, అయిపోతుంది, తొందరలో అయిపోతుంది, ఈ భూభారతిలో మీకు ఇస్తాము, అవకాశం ఇస్తాము, కల్పిస్తామన్నారు. మా పొంగులేటి మినిస్టర్ ఏమన్నారంటే శ్రీ ponguleti srinivas reddy గారు, మీ సమస్య మా దృష్టిలో ఉంది, అయిపోతుంది, మీ భూభారతిలో మీకు ఇస్తాము, ఉద్యోగాలు ఇస్తాము, మీ కారుణ్య నియామకాలు చనిపోయిన వారసులకు ఉద్యోగాలు ఇస్తాము, కారుణ్య నియామకాలు ఇస్తాము అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, సీఎం Revanth Reddy గారికి మాకు త్వరగా ఉద్యోగాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ponguleti srinivas reddy గారికి అని హృదయపూర్వక తెలియజేస్తున్నాము. మీ చనిపోయిన వారసుల తరపున అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మేము చనిపోయిన విఆర్ఏ వారసులం మీకు దండం పెట్టి వేడుకుంటున్నాము. గత 15 నెలలుగా మాకు ఉద్యోగాలు లేక మేము చాలా అవస్థలు పడతా ఉన్నాం. గతంలో మీరు ముఖ్యమంత్రి కాకముందు విఆర్ఏల సమ్మె చేస్తున్నప్పుడు మీరు మా టెంటుల దగ్గరికి, మా ధర్నాల దగ్గరికి, మా సమావేశాల దగ్గరికి వచ్చే కాంగ్రెస్ ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ అందరికీ తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటికీ మీ ప్రజాప్రభుత్వం ఏర్పడి 15 నెలలు కావస్తున్నా మా పైన మీకు దయలేదా, మేము మీకు గుర్తులేమా అని చెప్పేసి సందర్భంగా మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాము. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ప్రజాప్రభుత్వం అని చెప్పి అనుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మమ్మల్ని గుర్తించి మీరు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో కారుణ్య నియామకాలు చేపడతామని, ఆ హామీని మీరు వెంటనే నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా నాన్నలు, మా తండ్రులు, మా తాతలు గత సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో పనిచేశారు. 3 రూపాయల వేతనంతో కూడా వాళ్ళు పనిచేసి ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర ఫలాలు అందుకోకముందే మా తండ్రులు విధుల్లోనే మరణించారు. కాబట్టి వారసత్వంగా వస్తున్నటువంటి ఈ ఉద్యోగానికి మేము అన్ని విధాల అర్హులం. కాబట్టి మా ఈ ప్రభుత్వం మాపై దయతలిచి కారుణ్య నియామకాలు ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారికి.